ప్లస్ Shahul Hameed లైఫ్లో కూడా ఎన్నో ఎంతైనా విషయాలు ఉన్నాయి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, Shahul Hameed కొడుకు కూతుర్లు వాళ్ళ పెళ్ళికి ఇక్కడి నుంచి ఒక ప్రత్యేక విమానం వేస్తాడు.
ఎగ్జాక్ట్ అదే అడగాలి సార్ నేను. ప్రైవేట్ జెట్ ఏస్తారు.
ఇక్కడి నుంచి స్మగ్లర్లు అందరూ ఆ విమానంలో 100 మంది స్మగ్లర్లు,
ఆ! ఆ!
మామూలుగా విమానంలో కూడా అన్నీ బుక్ చేస్తాడు ఆ ఫ్లైట్ అంతా.
ఓకే.
ఇక్కడి నుంచి బేగంపేట నుంచి, చెన్నై నుంచి ఇట్లా ఫ్లైట్ వేసి ఆ ఫ్లైట్లో ఇక్కడి నుంచి స్మగ్లర్లు, ఏది అదేంటి ఆ సినిమాలో మనం పుష్పాలో అది తీసుకుంటాడు, ఏది మంగళం సీను, పార్టీ అంటే స్మగ్లర్లు వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు అంటాడు కదా, అందరు దుబాయ్ వెళ్తారు పెళ్ళికి.
ఆ! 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 ఎగ్జాక్ట్‌లీ. ఓకే. అంటే వాళ్ళ కొడుకుకి పెళ్ళని ఎట్లా కనుక్కున్నారు మీరు?
ఇది యాక్చువల్గా ఇది సోల్ my ఇన్వెస్టిగేషనే కాదు, బట్ అప్పుడు జేవి రాముడు డీజీ ఉన్నారు.
హ్మ్.
ఆయన మాకేంటంటే ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ ఉంది దుబాయ్లో, పక్కన ఒక నైబర్స్ ద్వారా.
ఓకే. హ్మ్.
సో వాళ్ళు చెప్తే దాన్ని బట్టి మనం ట్రాక్ చేస్తే చివరికి మిస్ అయిపోద్ది ఫ్లైట్. పోలీసు వాళ్ళు ట్రై చేస్తారు, మిస్ అయిపోద్ది ఫ్లైట్.
ఓహ్! ఆ!
వాళ్ళు వెళ్ళిపోతారు, వెళ్ళిపోయి పెళ్ళి చూసుకొని వస్తారు.
ఈ 100 మంది స్మగ్లర్స్ ఎళ్ళే ఫ్లైట్.
అది వచ్చేటప్పుడు విడివిడిగా వస్తారు.
ఓకే.
సో అంటే అతను మళ్ళీ అజారుద్దీన్ తర్వాత మళ్ళా ఇండియాకు వచ్చినప్పుడు పట్టుకుంటారు.